ఆదికేశవ అయితే పాపకి బారసాల చేస్తూ ఉంటాడు. ఇక బారసాల చేస్తే అక్కడికి పిల్లలందరూ కూడా వచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక పిల్లలందరూ కూడా అలా పాప కాసి చూసి చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఆ పాప ఉన్నాక కేశవ అయితే ఏం పేరు పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడే ఉన్న బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, పాపని ఇక్కడ వదిలిపెట్టి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన ఆంటీ ఉంది కదా, ఆ ఆంటీ పాపని అప్పుడు నాకు ఇచ్చినప్పుడు మల్లిక జాగ్రత్త అని ఆంటీ నాకు చెప్పారు. అప్పుడు ఆ ఆంటీయే చెప్పారు పాప పేరు మల్లిక అని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఇదంతా కూడా చాటుగా వింటూ చూస్తూ తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ ఆంటీ అలా చెప్పారు అనేసరికి రమ్య ఇంకా చాలా కోపంగా ఆదికేశవ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అలా తనైతే కేశవ అయితే ఏం పేరు పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో బుజ్జి అయితే ఆ ఆంటీ చెప్పారు కదా మల్లిక అని, ఆ పేరునే పెట్టేద్దాం నాన్న అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న పాప అయితే అంకుల్ మీరు పాప చెవిలో మల్లిక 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 అని పిలండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదికేశవ అయితే సరేనమ్మా అని చెప్పి పాప చెవిలో మల్లిక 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 అంటూ మూడు సార్లు పిలుస్తాడు. అది చూసి రమ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఆ పేరు పెట్టగానే అక్కడ పిల్లలు అందరూ కూడా సంతోషించి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ మల్లిక మల్లిక అంటూ అందరూ కూడా మల్లిక అంటూ ఆ పాపని పిలుస్తూ ఉంటారు. If you like this video please subscribe.